హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. ఈరోజు ఎంతో రుచిగా ఉండే Chicken Curry ఎలా చేయాలో చూద్దాము. కామన్గా ఆకుకూరలు తినాలంటే పిల్లలు పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఆకుకూరలు అనేసరికి ఇంట్రెస్ట్గా తినరు. అదే వాళ్ళకి ఇష్టమైన చికెన్తో కలిపి వండితే కనుక చికెను తింటారు, అలాగే వాటితో పాటు ఆకుకూర వెళ్ళిపోతుంది. అందుకని ఆకుకూర కలిపి చేశాను అన్నమాట. వాటికి కావాల్సిన పదార్థాలు నేను ఒక కేజీ తీసుకున్నాను చికెన్ని. అలాగే చికెన్లో యాడ్ చేయటానికి నేను పొన్నగంటి కూర తీసుకున్నాను. పొన్నగంటి కూర ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలకు అప్పుడప్పుడు పెడుతూ ఉండాలి పొన్నగంటి ఆకుకూరను. ఆకుకూరలో కామన్గా పప్పులో కలిపి వండుతాము. ఈసారి ఇలా చికెన్లో కలిపి వండి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే పొన్నగంటి కూర కూరతో పాటు ఒక మూడు ఆనియన్స్, రెండు టమాటాలు, మూడు పచ్చిమిర్చి, అలాగే రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. వీటన్నిటితో కూర స్టార్ట్ చేసేద్దాము. ఒక పాన్ తీసుకొని దాంట్లోకి ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే తీసుకోండి. నేను కూరలో వాటర్ యాడ్ చేయట్లేదు. మనకి కూర అంతా కూడా ఆయిల్ తోటి, కూరలో ఉన్న వాటర్ తోటి మగ్గిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, అలాగే రెండు దాల్చిన చెక్క, లవంగాలు, రెండు యాలకులు ఆయిల్కి వేడెక్కిన తర్వాత యాడ్ చేయండి. అలా వేడివేడి ఆయిల్లో ఇవన్నీ వేయటం వలన కూర ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఇవి కొంచెం వేగిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్ ముక్కలను చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కల్ని నూనెలో వేసిన తర్వాత దానికి కొంచెం పసుపు యాడ్ చేసుకొని మొత్తం కలయి తిప్పుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దానికి ఇప్పుడు ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి మొత్తం బాగా కలుపుకొని అది కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి ఉంచుకున్న చికెన్ని దీనికి యాడ్ చేయండి. యాడ్ చేసి బాగా మొత్తం పైకి కిందకి కలుపుకొని అలాగే మూత పెట్టొద్దు. మూత పెట్టకుండానే అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా ఉడకనివ్వండి చికెన్ని. మనం మూత పెట్టుకుంటే ఆ చికెన్లో ఉన్న నీసు వాసన అంతా కూడా చికెన్కి పట్టేసి టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇలా మూత పెట్టకుండా ఉంచితే కనుక మనకి చికెన్ నీసు వాసన రాదు. అలా చికెన్లో ఉన్న నీళ్ళంతా కూడా పైకి వచ్చేస్తూ ఉంటాయి. చికెన్ ఆ వాటర్ తోటి బాయిల్ అయిపోతుంది అనమాట. మనం ఇంకా దీనిలో ఇంతవరకు ఏం ఉప్పు కానీ కారం కానీ యాడ్ చేయలేదు. మొత్తం చికెన్లో వాటర్ అంతా పోయిన తర్వాత అప్పుడు యాడ్ చేయాలి. అలా వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు చికెన్ని అలాగా తిప్పుకుంటా ఉడికించుకోండి. చికెన్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి బాగా ఆయిల్ పైకి తేలాలి. ఇదిగో మీరు చూస్తున్నట్లుగా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత మాత్రమే మిగతాయి తర్వాత యాడ్ చేసుకోవాలి. అలా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న రెండు టమాటా ముక్కలు, అలాగే పచ్చిమిర్చి చీలికలు, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేయండి. సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం బాగా కలదిప్పుకోండి. మనకు ఆ చికెన్లో ఉన్న వాటర్ తోటే చికెన్ మొత్తం ఉడికిపోతుంది. ఈ స్టేజ్లో చికెన్ కనుక ఉడకలేదు అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అసలు ఆ వాటర్ తోటే చికెన్ మొత్తం ఉడికిపోయింది మనకు, ఇంకా వాటర్ యాడ్ చేయక్కర్లేదు.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాలు అలా టమాటా ముక్కలు కొంచెం మెత్తబడే వరకు అలా మగ్గనివ్వండి. టమాటా ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న ఆకుకూరను ఈ కూరకి యాడ్ చేసేసి మరలా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి ఆకుకూరను కూడా మగ్గనివ్వండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే మనకు అన్నీ మెత్తబడిపోయి ఉడికిపోతాయి. చికెన్ ఆల్రెడీ అప్పటికే ఉడికిపోయి ఉంది కాబట్టి తర్వాత టమాటా ముక్కలు ఆకుకూర కూడా త్వరగానే ఉడికిపోతాయి. అలా మొత్తం ఉడికిన తర్వాత మొత్తం బాగా కలయి తిప్పుకోండి. ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. ఇంతవరకు కారం యాడ్ చేయలేదు కదా. ఇప్పుడు కూరకు సరిపడా మీకు మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు కారం యాడ్ చేస్తున్నాను. కారం యాడ్ చేసుకొని బాగా కలయి తిప్పుకొని ఆకుకూరలో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయి మళ్ళీ ఆయిల్ పైకి తేలే వరకు మళ్ళీ ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అలాగా కూరని మగ్గనివ్వండి. వాటర్ కంటెంట్ అంతా పోయి కూర అంతా బాగా దగ్గరికి వచ్చి ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఉంచుకోవాలి. మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోండి, అడుగంటకుండా కూడా ఉంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు ఒక స్పూను ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత అలాగే ఒక స్పూను గరం మసాలా పౌడరు. ఎక్కువ మసాలాలు కూడా యాడ్ చేయక్కర్లేదు, ఈ రెండు యాడ్ చేసుకుంటే చాలన్నమాట. అలా రెండు యాడ్ చేసుకొని బాగా కలయి తిప్పుకోండి. మళ్ళీ ఒకసారి మసాలాలు యాడ్ చేసిన తర్వాత కూడా ఒక టూ త్రీ మినిట్స్ మళ్ళీ మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెం కొత్తిమీర చల్లుకుంటే మనకి చికెన్ కూర రెడీ అయిపోయినట్లే. మనకి పొన్నగంటి కూర కొంచెం టేస్ట్లెస్గా ఉంటుంది కదా, పులుపు కానీ అలా ఏమీ ఉండదు. అందుకని మన కూర చికెన్లో యాడ్ చేసినా కూడా మనకి ఎక్స్ట్రా ఫ్లేవర్గా ఏమీ ఉండదు అనమాట. చికెన్ చికెన్ కూర లాగానే ఉంటుంది, ఆకులాకులుగా కనపడుతుంది అంతే. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ కూర రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీల్లోకి పుల్కాల్లోకి కూడా తినొచ్చు, రెండింటికి ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా ఇలా లాస్ట్కి కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆపేసుకుంటే మనకి కూర రెడీ అయిపోయినట్లే. పొన్నగంటి కూరతో చికెన్ కూర చాలా బాగుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. మరి ఇలాంటి వెరైటీ వీడియోల కోసం Sivakumari Videos ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.